Welcome to idtv, నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
ఉపాసన రామ్ చరణ్ దంపతుల కుమార్తె klin kaara గురించి మెగా ఫ్యామిలీ ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది. ఆమెకు సంబంధించిన ఒక్కటంటే ఒక్క డైరెక్ట్ ఫోటో కూడా ఇప్పటి వరకు బయటికి రాకుండా జాగ్రత్త పడింది. కానీ ఇప్పుడు ఉపాసన షేర్ చేసిన ఓ వీడియోలో klin kaara ముద్దు ముద్దుగా సందడి చేస్తుంది. మొదటిసారి తన తండ్రిని టీవీలో చూసి కేరింతలు కొట్టింది. ఇది మెగా అభిమానులను తెగ ముచ్చటపడేలా చేస్తుంది. మెగా ఫ్యామిలీ ముద్దు బిడ్డ క్లింకారాకు సంబంధించిన ఎలాంటి విశేషమైనా ఇట్టే వైరల్ అయిపోతుంది. ఇప్పటి వరకు కనీసం ఒక్క ఫోటో అయినా ఆమెది బయటికి రాకుండా మెగా కుటుంబ సభ్యులు జాగ్రత్త పడ్డారు. ఒకవేళ ఫోటోలు షేర్ చేసినా కూడా ఆ చిన్నారి మొహాన్ని కనిపించకుండా చూసుకున్నారు. ఈ క్రమంలో ఓసారి తిరుమలలో దర్శనానికి వెళ్తున్న చరణ్ చేతిలో ఉన్న క్లింకారాపై మీడియా కెమెరాలు క్లిక్ మనిపించాయి. ఆ ఫోటో క్షణాల్లో అందరి దృష్టిని ఆకర్షించింది. ఇప్పుడు అదే క్లింకారాకు చెందిన ఓ వీడియోను ఉపాసన నేరుగా సోషల్ మీడియాలో షేర్ చేసింది. కానీ ఈసారి కూడా వెనక నుంచి చూపించిన ఫ్రేమ్ మాత్రం ఉంది తప్ప నేరుగా క్లింకారాను చూపించకుండా ఉపాసన జాగ్రత్త పడింది. అయినా సరే ఈ వీడియోలో klin kaara చేసిన సందడిని చూసి మెగా అభిమానులు సంతోషపడుతున్నారు. మెగా వారసురాలి ముద్దు ముద్దు చేష్టలు చూసి ముచ్చట పడుతున్నారు. ఇక పూర్తి విషయానికి వస్తే, ఇంట్లో klin kaara ఆడుకుంటుండగా ఉపాసన మెల్లిగా వీడియో తీసినట్టుంది. అదే టైంలో టీవీలో చరణ్ వీడియో రావడాన్ని చూసిన klin kaara పదే పదే అటువైపుగా చేతిని చూపిస్తూ సందడి చేసింది. తండ్రిని గుర్తుపట్టి కేరింతలు కొట్టింది. ఇంతగా తన కూతురు సంబరపడడాన్ని క్లిక్ మనిపించిన ఉపాసన ఆ సంతోషకరమైన సందర్భాన్ని సోషల్ మీడియాలో చాలా జాగ్రత్తగా షేర్ చేసింది. తొలిసారి టీవీలో నాన్నను చూసిన klin kaara ఎంతో ఆనందించింది అంటూ కామెంట్ చేసింది. చరణ్ విషయంలో ఎంతో గర్వంగా ఉన్నానని, చాలా సంతోషంగా అనిపిస్తుందని, గేమ్ చేంజర్ విడుదల కోసం ఎదురు చూస్తున్నానని కామెంట్ చేసింది. ఇదే ఇప్పుడు మెగా అభిమానులతో పాటు నెటిజన్లను కూడా విశేషంగా ఆకట్టుకుంటుంది. ఉపాసన చూపించింది కేవలం పదహారు సెకండ్ల వీడియోనే అయినా అందరి దృష్టిని ఆకట్టుకునేలా చాలా క్యూట్గా ఉంది. అందుకే ట్విట్టర్లో అలా చూస్తుండగానే వైరల్ అయిపోయింది. ఇది చూసి చరణ్ కూడా తండ్రిగా ముచ్చటపడి ఉండొచ్చంటూ గ్లోబల్ స్టార్ ఫ్యాన్స్ అయితే సంబరపడిపోతున్నారు. ఈ ఉత్సాహంతో పాటుగా మరో ఐదు రోజుల్లో విడుదల కానున్న గేమ్ చేంజర్ సినిమా ఘన విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నారు. హీరోగా చరణ్కు, దర్శకుడిగా శంకర్కు మైల్ స్టోన్ లాంటి మూవీ కావాలని ఆశిస్తున్నారు. సినిమా రాక కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి ఉపాసన షేర్ చేసిన వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.